హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పడానికి కారణం ఏంటంటే, ఇవి సెన్సార్ లైట్స్ ఉంటాయి కదా, నేను ఇవి ఆన్లైన్లో చూస్తే చాలా కాస్ట్ ఎక్కువ ఉంది. వేరే ఫ్రెండ్ని అడిగితే హైదరాబాద్ నుంచి పంపిస్తా, టూ సెట్స్ వచ్చేసి థౌజండ్ పడుతుంది, ఈచ్ వన్ సెట్కి ట్వెల్వ్ వస్తాయి అన్నారు. సరే, దానికి కూడా అగ్రి అయ్యాను. వాళ్ళు అసలు పంపించకపోతే అమౌంట్ రిటర్న్ కొట్టించుకొని మళ్ళీ తర్వాత నేనే వెళ్ళి తీసుకున్నాను. నాకు ఫుల్ పైసా అసలు వర్తబుల్ అనిపించింది. ఇవి రెండు చెక్ చేశారులే కానీ ఇవి రెండు మాత్రం ఏంటో కొంచెం మైనస్ ఉంది, ఇవి రెండు వెలగలేదు. ఒకవేళ తీసుకుంటే జెన్యున్గా చెప్తున్నాను, జెన్యున్గానే తీసుకోండి. మీరు దగ్గరలో ఉన్న ఎక్కడికి వెళ్ళినా కానీ వీటి కాస్ట్ వచ్చేసి సిక్స్ పీసెస్ హండ్రెడే పడ్డాయి నాకు. వాళ్ళు నాకు చెప్పడం six pieces three hundred two fifty అని చెప్పారు, చాలా వేస్ట్. ఇదిగోండి, వాటర్ వేస్తే వెలుగుతాయి, గోడల మీద పెట్టుకుంటాం కదా నైట్ టైం festivalకి, సో అలా తీసుకున్నాను.